కులాలకుఅతీతంగా ప్రాగటూరులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవెల్లి మండలం ప్రగటూరు గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతిని ఘనంగా నిర్వహించారు. జయంతి కార్యక్రమానికి హాజరైన ప్రముఖ న్యాయవాది సింగరాజు లక్ష్మణ అంబేద్కర్ కు పూలమాల వేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అంబేద్కర్ యువజన సంఘం నాయకులు గంధం వెంకటేష్ అధ్యక్షతన జరిగిన సభను ఉద్దేశించి న్యాయవాది లక్ష్మణ మాట్లాడారు. జయంతి సభలో ఎంపీటీసీ భర్త గోపాల్, మాజీ ఎంపీటీసీ హుసేని, మాజీ ఉప సర్పంచ్ నరసింహారెడ్డి, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు సింగరాజు, మద్దెలేటి, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు రాముడు, స్వాములు పాల్గొని మాట్లాడారు.
పక్కల బీసీలు, ఎస్సీలు అందరు సరిసమానంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూర్చున్నాం. ఇది నిజంగా గ్రామానికి చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకు చెప్తున్నానంటే, మనం చిన్న స్థాయిలో ఆలోచన విధానంలోనే చిన్న స్థాయి ఉంటే సమాజం ముందుకు పోదు. ఆ విధంగా అంబేద్కర్ లాంటి మహానుభావులది, గొప్ప వ్యక్తులది మనం తలుచుకునేటప్పుడు మన హృదయం కూడా అదే పద్ధతిలోనే ఉండాలి. ఉపన్యాసాల వరకే కాదు, మన పోరాటం కానీ మన ఆలోచన విధానం కానీ 10 మందికి ఉపయోగపడేటట్లనే మన ఆలోచన ఉండాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేక ఉద్యమాలు మామూలుగా చేయలే. ఆయన ఒక మామూలు కుటుంబంలో పుట్టి అన్ని సౌకర్యాలుండి ఎదగడం వేరు, ఏ సౌకర్యాలు లేకుండా ఎదగడం వేరు. ఒక స్కూల్ లేకపోతే పలక బలకం పట్టుకొని కూర్చుంటే అందరి పిల్లలతో కూర్చొని అందరి పిల్లల్లాగా నేనే ముందు రావాలనుకోవడం మహా కష్టం. కానీ అంబేద్కర్ గారు స్కూల్ బయట, క్లాస్ రూమ్ బయట కూర్చొని ఆయన విద్యాభ్యాసం చేశాడు. దళితులు ఆ రోజుల్లో, ఈ రోజుల్లో కూడా, ఇప్పటికి కూడా కుల వివక్ష ఉన్నటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. టౌన్లో కలిసి చదువుకున్నటువంటి ఇద్దరు మిత్రులు టౌన్ వరకు మంచి మిత్రులమే, రూమ్లో ఉండేంత వరకు మంచి స్నేహితులమే. కానీ ఊరికి వస్తే మళ్ళా నువ్వు ఎస్సీనే, నేను బీసీనే, నేను ఓసీనే. ఇప్పటికి కూడా ఈ రోజుల్లో కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు. కానీ వందల సంవత్సరాల కింద మన పరిస్థితులు ఎట్లా ఉండేటివి? చాలా దారుణంగా ఉండేటివి. ఒక విధంగా బ్రిటిష్ వాడి పోరాటంతో పోల్చుకుంటే మన మెదల్లో జాతి అంటే ఇక్కడ ఏదో ఒక కులానికి సంబంధించినది కాదు. నాతో పాటు నా సామాజిక వర్గం చాలా వివక్ష గురవుతుంది, దీన్ని ఎట్లా బయటికి పడేయాలా, ఎట్లా బయటికి తీసుకురావాలా, అటువంటి ఆలోచన విధానం. ఆయన అనుకుంటే లగ్జరీగా బతికేయగలిగాడు. ఆఖరికి పిల్లలు, తన భార్య అందరు ఇబ్బంది పడిన పరిస్థితులు ఉన్నప్పటికీ ఆయన ఈ వ్యవస్థ మారడం కోసం కుల వివక్ష మీద అనేకమైన అప్పట్లో చెరువులు ఉండేటివి. ఆ చెరువుల్లో దిగనిచ్చే వాళ్ళు కాదు, నీళ్లు తీసుకునే వాళ్ళు కాదు. ఆ చెరువుల పెద్ద ఉద్యమం నడిపాడు. అందరినీ దండయాత్రగా తీసుకుపోయి ఆ చెరువులో దింపాడు. ఆ చెరువులో నీళ్లు ముట్టుకొని ఇచ్చాడు, ఆ తీసుకొచ్చిన ప్రయత్నం చేశాడు. ఈ విధంగా అనేక విమర్శలకు గురైనటువంటి వ్యక్తి లాస్ట్కి ఎవరు మళ్ళా భారత రాజ్యాంగం చెప్పినట్టు స్వతంత్రం వస్తే, స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరు దీన్ని రూపొందించాలి?
అన్న సమస్య వచ్చినప్పుడు ఏమైంది? మనం కూడా మన ఏదన్నా మన చేనులలో కూలోళ్ళ లెక్కల్లో అవి చేసేటప్పుడు చూస్తుంటాం. పలానోడు పిలిచిపోరు మరి అవన్నీ చూస్తే వాళ్ళు లెక్కలు బాగా చేస్తాడు, వాడిని పిలిచిపో అని చెప్తుంటాం. అట్లా అప్పటికి ఎవరు కలుద్దామన్నాడు? మన దేశంలో మంచి విద్యావంతుడు ఎవరున్నాడు, ఎవరు తీసుకురాగలుగుతారు, ఎవరు అధ్యయనం చేయగలుగుతారు? అనేక దేశాల వాళ్ళు అధ్యయనం చేశారు. ఒక్కొక్క దేశం నుంచి మన రాజ్యాంగంలో భాగాలన్నీ తీసుకున్నాం. అప్పట్లోనైనా లా చదువు చదివాడు, ఆర్థిక శాస్త్రవేత్తలు ఆర్థిక రంగంలోనూ పట్టభద్రుడు పొందాడు, అనేకమైనటువంటి పట్టభద్రులు పొందాడు. చివరికి అన్ని దేశాలను తిరిగి ఏ దేశంలో మన ప్రాథమిక హక్కులు కావాలా, ప్రాథమిక విధులు కావాలా, ఏ దేశం నుంచి మనకు మన చట్టాలకు సంబంధించినటువంటి ఏం కావాలా.